హలో అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. Welcome to my channel Velaga Rajini blogs. ఈరోజైతే టమాటా రైస్ చేస్తున్నాను అనమాట. దానికి కావాల్సినవి ఒక 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకున్నాను. అందులో చెక్క, లవంగాలు, యాలక్కాయ, షాజీరా వేసుకున్నాను. వేసుకొని వేగిన తర్వాత ఉల్లిపాయలు వేసుకోవాలన్నమాట. దీనికోసము కావాల్సినవి 4 టమాటాలు. నేనైతే ఎక్కువ రైస్ ఉంది, దానికోసము ఒక 4-5 టమాటాలు తీసుకున్నాను. ఒక 2 ఇంచుల అల్లం మొక్క, ఒక ఎల్లుల్లిపాయ తీసుకొని మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకున్నాను అనమాట. ఈ గరం మసాలా దినుసులు వేగిన తర్వాత ఉల్లిపాయలు వేసేసుకోవడం. ఇందులో ఉల్లిపాయలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకుంటే టేస్ట్ ఉంటది. ఉల్లిపాయలు అయితే వేసేసుకుంటున్నాను. పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవేనండి ఇందులో టేస్ట్ వచ్చేది, బాగుంటది ఉల్లిపాయలు బాగా వేగితే కనుక. ఇవైతే వేయించుకుంటున్నాను. ఈ లోపల అవి టమాటాలు అవన్నీ, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అవన్నీ మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకున్నాను. ఇవి వేగిన తర్వాత టమాటా పేస్ట్ ఇందులో వేసుకొని వేయించుకోవాలి. వేయించుకుంటే ఆయిల్ పైకి తేలే వరకు, ఆ పచ్చి వాసన పోయే వరకు వేయించుకొని రైస్ వేసేసుకోవడమే. ఇవి మిగిలిపోయిన అన్నంతో అయినా వేడి వేడి అన్నం అయినా సరే లంచ్ బాక్సుల్లోకి చాలా బాగుండిద్దండి. ఇంట్లో తినటానికైనా వేడి వేడిగా అప్పుడైనా చేసేసుకొని తినేయచ్చు. సింపుల్ రెసిపీ, పొద్దున్నే హడావుడి లేకుండా బాక్సులు పెట్టడానికి కూడా బాగుంటది ఇది టమాటా రైస్. ఈ విధంగా చేసుకోండి, చాలా బాగుండిద్ది. ఇందులో జీడిపప్పు కూడా వేసుకోవచ్చు. నేనైతే ఏం వేయలేదు, టమాటాలు వీటితోటే చేస్తున్నాను. నెక్స్ట్ ఇది చాలా బాగా ఉండిద్దండి. నేను అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను. ముక్కలు అయితే వేయించుకొని నూనెలో అలా కూడా చేసుకోవచ్చు. ముక్కలు అయితే ఏరి పక్కన పెడుతున్నారు కాబట్టి నేనైతే అది మిక్సీ పట్టేసుకుని అల్లం చిన్నులపాయ టమాటా వేసుకుంటున్నాను అనమాట. ఉల్లిపాయలు అయితే వేగిపోయినాయి. ఇప్పుడైతే అది టమాటా పేస్ట్ మిక్సీ పట్టింది వేసేసుకోవాలి. వేసేసుకుంటే అది కూడా ఒక 2-3 నిమిషాలు వేయించుకుంటే బాగా ఆయిల్లో పచ్చివాసన అంతా పోయి బాగా టేస్ట్ వచ్చింది. ఇప్పుడైతే ఆ పేస్ట్ అయితే వేసేసుకుంటున్నాను. చాలా ఈజీ సింపుల్ ప్రాసెస్ అన్నమాట. ఈ విధంగా ఒకసారి చేసుకుని ట్రై చేసి చూడండి. అన్నం అది మిగిలిపోతూ ఉంటది కాబట్టి మిగిలినప్పుడు వేసుకోవచ్చు. ఇందులోకి కారం కూడా వేసుకోవచ్చు స్పైసీ కావాలంటే. నేనైతే వేసుకోలేదు, పచ్చిమిరపకాయలే కారంగా ఉన్నాయి అనుకుంటా, అందుకని నేనైతే కారం అయితే వేయలేదు. ఇందులో కారం అయితే కూడా వేసుకుంటారు కొంతమంది, కారం నేను వేయలేదు, వీటితోటే చేసేసాను. అయినా టేస్ట్ చాలా బాగా వచ్చింది, అందరూ బాగుందన్నారు. నేను మొన్న హైదరాబాద్ వెళ్ళాను కదండి, హైదరాబాద్ వెళ్ళినప్పుడు చేశాను అనమాట అక్కడ ఇది 5-6 వచ్చేటట్టు, అందుకని ఎక్కువ ఎక్కువ వేసుకుంటున్నాను నేను. ఇంట్లో సింపుల్గా ఇద్దరు ముగ్గురికి అయితే 2 టమాటాలు అలా వేసుకొని చిన్న 1 ఇంచు అల్లం ముక్క, 4 ఎల్లుల్లిపాయ రెబ్బలు అవన్నీ మిక్సీ పట్టుకొని వేసుకోవచ్చు అనమాట. నేను ఎక్కువ క్వాంటిటీ కాబట్టి ఎక్కువ వేసుకున్నాను. ఇది టమాటా ప్యూరీ 4-5 వేసుకున్నాను టమాటాలు. అంతే అండి. నా వీడియోస్ ఎలా ఉంటున్నాయి, నా వీడియోస్ కానీ నచ్చినట్టయితే లైక్ ఇవ్వండి అబ్బా, చిన్న లైక్ అయితే ఇవ్వచ్చు కదా, ఏమవుతుంది. లైక్ ఇవ్వడం వల్ల నాకు ఇంకా ఎంకరేజ్మెంట్ గా ఉంటది. మీ లైక్ నాకు చాలా ఇంపార్టెంట్. ఒక లైక్ అయితే ఇవ్వండి. చూస్తున్నారు కానీ లైక్స్ ఇవ్వట్లేదు. నా వీడియోస్ ఎలా ఉన్నాయి, ఇంకా ఏమేమి వంటలు చేయమంటారు కామెంట్ పెట్టండి. ఇంకా చేస్తాను, నా చేతనైన వరకు చేస్తానే ఉంటాను నేను. మీరు లైక్ చేసి ఇంకా ఇంకా ఎక్కువ చూసే వరకు నేను ఇంకా వీడియోస్ పెడతానే ఉంటాను. ఇప్పుడైతే టమాటాలు కూడా ఇది కూడా ఏగిపోయింది చాలా వాటికి. ఇప్పుడు ఇందులో రైస్ వేసుకొని కలుపుకోవడమే. రైస్ వేసుకున్న తర్వాత గరం మసాలా తగినంత సాల్ట్ వేసుకొని కలిపేసుకోవాలి. ఈ టైంలో అయితే కారం వేసుకున్న వాళ్ళు వేసుకుంటే రైస్ బాగా పడుతుంది, స్పైసీగా ఉంటుంది అనమాట. నేను గరం మసాలా వేసుకుంటున్నా కాబట్టి పచ్చిమిరపకాయలు అవి ఉన్నాయి, ఈ స్పైసీ సరిపోతుంది, అందుకని నేను కారం వేసుకోలేదు. రైస్ అయితే వేసేసుకుంటున్నాను. చాలా అంటే చాలా బాగా వచ్చింది, అందరు బాగుందన్నారు. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుండేది. ఇదంతా అది గరం మసాలా ఒక 2 స్పూన్లు వేసుకుంటున్నాను, తగినంత ఉప్పు అయితే వేసుకుంటున్నాను. కలిపేసుకోవాలి, బాగా కలుపుకోవాలన్నమాట. అదంతా పట్టాలి, కొంచెం హీట్ ఎక్కాలన్నమాట రైస్. అప్పుడు ఇంకా కలిపేసుకొని లాస్ట్లో కొత్తిమీర వేసుకొని తిప్పేసుకుంటే ఇంకా అయిపోయినట్టే. వేడి వేడి సర్వ్ చేసేసుకొని తినేయచ్చు. లంచ్ బాక్సుల్లో పెడితే మాత్రం చల్లారిన తర్వాతే మూత పెట్టాలన్నమాట, లేకపోతే ఆవిరికి ఆ వేడికి పాడైపోతుంది. ఇప్పుడైతే తినాలనుకుంటే వేడి వేడిగా ఇలా ప్లేట్స్లో పెట్టేసుకొని తినేయచ్చు. అంతేనబ్బా, సింపుల్ చేసేసుకోండి. టమాటాలు అయితే ఇంట్లో ఎప్పుడు ఉంటానే ఉంటాయి కాబట్టి, అల్లం చిన్నులపాయ అన్నీ ఉంటాయి కదా, సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు ఎవరైనా కానీ.
ఇప్పుడైతే ఇంకా కొత్తిమీర వేసేసుకుంటున్నాను. కొత్తిమీర వేసుకొని కొంచెం తిప్పుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. కొత్తిమీర అయితే వేసేసుకుంటున్నాను. ఇంకా లాస్ట్లో కొత్తిమీర వేసుకుంటే ఇంకా ఫ్లేవర్ అంతా రైస్ పట్టి ఇంకా చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట. కొత్తిమీర వేసుకుంటేనే బాగుంటది. అంతే అండి. ఇంకా కొత్తిమీర అంతా వేసుకుని కలిపేసుకోవాలి. నా వీడియోస్ ఎలా ఉంటున్నాయి, నచ్చుతున్నాయా మీకు, నచ్చట్లేదా? కామెంట్లు అయితే పెట్టండి. కామెంట్ అయితే ఎవరు పెట్టట్లేదు, లైక్లు కూడా చేయట్లేదు. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అందరికి, చూసే వాళ్ళు మీ వాళ్ళకి అందరికి, వంట రాని వాళ్ళు అయినా సరే, బ్యాచిలర్స్ అయినా ఎవరన్నా ఉంటే వాళ్ళకి షేర్ చేయండి. మీ లైక్సే నాకు మోటివేషన్. ఇంక ఇవాళ వీడియో ఇదేనండి. నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్ అండి, నమస్తే.